కానీ ఈ ముఖ్యమంత్రి అర్ధ గంట పదహైదు నిమిషాల్లో అక్కడనే నా ప్లే కార్డ్స్ తీసుకుని నన్ను నరకాసురుడని లేదంటే అని ప్లే కార్డ్స్ పెట్టి నేనే దోషని నేనే ఏపించానని ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చాడు నిన్న సాయంత్రం నుంచి చూశాను ప్రతి ఒక్క పేటిఎం బ్యాచ్ కుక్కలు ఉంటాయి కొన్ని పేటిఎం కుక్కలు మొరగతనే ఉంటాయి ఇవి ఏం మొరగతారా కూడా తెలియదు కుక్కలకి ఇష్టానుసారంగా నేనే కారణం అంట నీ మీద రాళ్ళు వేయించాల్సిన ఏది గులకలా చేయించాల నీ మీద నేను నీ పోలీసులయ్యా నీ కరెంటు డిపార్ట్మెంట్ నీకు సిగ్గు లేకపోతే ముఖ్యమంత్రిగా రాజీనామా చేయి ఒక గంటలో ఎట్లు ఇవ్వాలని అడ్మినిస్ట్రేషన్ ఇచ్చే సత్తా నాకుంది చేసి చూపించిన ట్రాక్ రికార్డు నాకుంది నీ బాబాయి నువ్వే చంపి నా మీద నిరోపణ చేసి ప్రజల సానుభూతిని తెచ్చుకోవాలని దుర్మార్గుడు నువ్వు తర్వాత నీ చెల్లెల్ని కేసులు పెట్టి వేధించిన దుర్మార్గుడు నువ్వు కోడికత్తు డ్రామా ఆడి కోడికత్తుతో నేను నేను పొడవడానికి అంటే ఏం మాట్లాడతావు ఇప్పుడు ఎవడో గులకరాయి వేస్తే నేనేపిచ్చాడు గులకరాయి ఆ గులకరాయి వేశాను కాబట్టి నా మీద రాళ్ళు వేస్తావా నువ్వు వేస్తేనే భయపడ్డా నేను ఈ రాళ్ళకేం భయపడతాను తప్పుడు పనులు చేయొద్దండి పవన్ కళ్యాణ్ పైన రాళ్ళు వేస్తాను నా పైన రాళ్ళు వేస్తాను ప్రధానమంత్రి వస్తే మైక్ కట్ చేస్తాను మేం భయపడిపోతాను కూడా నేను అడుగుతున్నా ఒక మాట ప్రధానమంత్రి వచ్చాడు మైకులు పెట్టాం పని చేయలేదు నేను అపీల్ చేశాను ప్రధానమంత్రి గారు అపీల్ చేశారు మైక్ లేదు చూడమన్నారు కొంతమంది టవర్లు ఎక్కితే ప్రధానమంత్రి సాక్షాత్తు అపీల్ చేశారు దిగండి దిగండి మీ ప్రాణం ముచ్చి పోలీసులకు బాధ్యత లేదని నేను అడుగుతున్నా నేను అపీల్ చేసినప్పుడు పోలీసులు వెళ్ళండి ఒక దారం పట్టుకోండి వాళ్ళందరినీ ఎన్నికి పంపేయండి కంట్రోల్ అవుతుంది చెప్తే ఒక్కరు కూడా యాక్ట్ అంటే మా మైకులు ఫెయిల్ అయిపోవాలా ప్రధానమంత్రి కూడా మాట్లాడకూడదనే దురుద్దేశంతో చేశారు ఆ రోజు ఎందుకు మీరు ఆఫీసర్ల పైన చర్యలు తీసుకోలేదని అడుగుతున్నా సమాధానం చెప్పమంటున్నా నిన్న కరెంట్ ఆఫ్ చేసిన వాళ్ళ పైన ముఖ్యమంత్రి పైన గులకరాయి చేసిన వాళ్ళ పైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఎవడేశాడు ఇది చెప్పాలి కదా మీరు ఇరవై నాలుగు గంటలైంది డిపార్ట్మెంట్ ఏం చేశారని అడుగుతున్నా ఎక్కడున్నారని అడుగుతున్నా సీఎస్ కు బాధ్యత లేదా డీజీపీకి బాధ్యత లేదా ఇంటెలిజెన్స్ కు బాధ్యత లేదా నామీ దాడి చేపిస్తూ పైసాచిక ఆనందాన్ని పొందుతారా ఒక ఎంపీని అరెస్ట్ చేసి పోలీస్ లాకప్ లో పెట్టి ఇష్టానుసారంగా కొట్టి ఆ వీడియో చూస్తావా ముఖ్యమంత్రి నువ్వు ఆనందపడతావా నువ్వు ఇప్పుడు నీ మీద గులకరా చేస్తే పెద్ద కొంపలు గోలిపి నుండి మహాడతావా నేను దీన్ని కూడా అభినందించను గులకరా చేయడం మంచిది కాదు ఏ రా కూడా మంచిదే కాదు కానీ ప్రజలకు కోపం వచ్చిన డోటే రేపు ఎన్నికలు వస్తాయి ఈవీఎం దగ్గరికి వెళ్ళండి మీకు జరిగిన అన్యాయం గుర్తు చేసుకోండి ముప్పై రోజులు చర్చ చేయండి చిత్తు చిత్తుగా వైసీపీని ఓడించి ని ముక్కలు ముక్కలు చేసి లో బారేయండి పట్టిన శని విరగడైపోతుంది ఇది నా కోసం కాదు నేను చాలా ఏళ్లు రాజకీయాల్లో ఉన్నా